ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల ఉద్యమంలో భాగంగా వినుకొండ నియోజకవర్గంలో సేకరించిన అరవై మూడు వేల పైచిలుకు సంతకాల పత్రాలు ఈ రోజు నిర్వహించిన భారీ ర్యాలీ ద్వారా ఘనంగా సమర్పించబడ్డాయి. ఈ సందర్భంగా మీడియాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఎస్సీ సభ్యులు వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ, వైసీపీ పాలనలో రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ఆమోదం పొందగా వాటిలో ఏడు కాలేజీలు నిర్మాణం పూర్తి చేసుకుని ప్రజలకు అందుబాటులోకి వచ్చాయని తెలిపారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం మాత్రం విధులు లేవు అనే పేరుతో మిగిలిన కాలేజీల నిధులు లేవు అనే పేరుతో మిగిలిన కాలేజీల నిర్మాణాలను ఉద్దేశపూర్వకంగా నిలిపివేసి వాటిని ప్రైవేట్ చేతులకు అప్పగించేందుకు చర్యలు చేపడుతుందని ఆయన తీవ్రంగా విమర్శించారు. ఇది ప్రజల ప్రయోజనాలను హరిస్తుందని, అలాంటి నిర్ణయాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించదని స్పష్టం చేశారు. ఈ పోరాటం పూర్తిగా ప్రజల కోసం, ప్రత్యేకించి సాధారణ కుటుంబాలకు అందుబాటు వైద్య విద్య మరియు వైద్య సేవలు అందించేందుకు చేస్తున్నదని బొల్లా బ్రహ్మనాయుడు పేర్కొన్నారు.
పక్కన పెట్టండి, మీరు అభివృద్ధి చేస్తున్నారనేది ఎక్కడా కనపట్టలేదు. ఊరిక మాటలకే పరిమితం కానీ ఎక్కడ అభివృద్ధి అనేది మనం ప్రజలు చూస్తా ఉన్నారు. మాటల మట్టికి అభివృద్ధి జరుగుతా ఉన్నాయి, మాటల మట్టికి కోటలు దాటుతున్నాయి, కానీ పని మట్టికి వాటిని దాటలా. మాటల మట్టికి అబ్బో ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి అద్భుతంగా చేస్తున్నామని చెప్తారు. లేచిన కాడ నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇదే భాష. ఎక్కడ అభివృద్ధి అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని చూడండి అంటారు. ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు అంధకార రాష్ట్రంగా తయారు చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతూ ఇక్కడ ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది అని మేము అడుగుతూ ఉన్నాం. మీరు ఎక్కడ అభివృద్ధి చేశారని అడుగుతూ ఉన్నాం. లక్షల కోట్లు పెట్టుబడి వచ్చిందని చెప్తారు. గతంలో కూడా చెప్పారు, లక్షల కోట్లు వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ పెడుతున్నామని చెప్పారు. ఇక్కడున్న ఇండస్ట్రీకి పర్మిషన్లు ఇవ్వట్లా. ల్యాండ్ కన్వర్షన్ అడిగితే ల్యాండ్ కన్వర్షన్ లేవు. ల్యాండ్ కన్వర్షన్ లేకుండా ఇండస్ట్రీ ఎలా పెడతారు? మీరు చెప్తారు ల్యాండ్లు ఎక్కడ కూడా పకడ్బందీగా సర్వే చేయమని. పకడ్బందీగా ఏనాడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు సర్వే చేశాడు. ల్యాండ్ సర్వే చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, రీసర్వే చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మీరు అది మేము పూర్తి చేయటానికి ఇంకా సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టిద్దని చెప్తున్నారు. ఆరు నెలల్లో పూర్తి స్థాయిలో రీసర్వే జరిగింది సెవెంటీ ఫైవ్ పర్సెంట్. అది జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మాటలు ఆ మాటలతోటే మీరు అభివృద్ధిని, అభివృద్ధి మాటలకే అభివృద్ధి కానీ చేతల్లో అభివృద్ధి ఎక్కడా లేదని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ.